పురాతన శిల్పకళ, భక్తి సంప్రదాయాల సమ్మేళనం నిలిచే PuriJagannath ఆలయం భారతదేశంలోనే అత్యంత పవిత్ర క్షేత్రంగా భావించబడుతుంది. ఒడిస్సా రాష్ట్రంలోని పూరిలో ఉన్న ఈ ఆలయం చారిత్రక, ధార్మిక ప్రాముఖ్యత ప్రసిద్ధి పొందింది. శ్రీకృష్ణుడు జగన్నాథుడిగా పూజించే ఈ ఆలయంలో రోజు వేలాది మంది భక్తులు సందర్శించి ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతారు. అయితే ఆదివారం నాడు ఈ పవిత్ర క్షేత్రంలో ఒక అసాధారణ సంఘటన చోటు చేసుకుని భక్తులను ఆశ్చర్యానికి గురి చేసింది. ప్రతిరోజు మాదిరిగానే ఆలయ శిఖరంపై ఎగురుతున్న జగన్నాథుని పవిత్ర పతాకాన్ని మార్చే కార్యక్రమం జరుగుతున్న సమయంలో ఒక్కసారిగా ఓ గద్ద వచ్చి ఆ జెండా వైపు దూకింది. నోటితో ఆ జెండాను పట్టుకొని గాల్లో ఎగిరిపోయింది. ఆ గద్ద ఆలయం చుట్టూ రెండుసార్లు చక్కర్లు కొట్టింది. ఈ దృశ్యం ఆ క్షణానికి భక్తుల దృష్టిని ఆకర్షించి వారిని ఆశ్చర్యానికి గురిచేసింది. భక్తులు తమ మొబైల్ ఫోన్లలో ఈ దృశ్యాన్ని బంధించి వెంటనే సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఈ వీడియో క్షణాల్లో వైరల్ అయింది. ఇది చూసిన చాలా మంది నెటిజన్లు ఆశ్చర్యంతో పాటు భక్తితో స్పందించారు. జగన్నాథుని పతాకం పతిత పావనంగా భావించబడుతుంది. ఆలయ దర్శనానికి ముందు భక్తులు శిఖరంపై ఎగురుతున్న జెండాను నమస్కరించడం ఒక సంప్రదాయం. అలాంటి పవిత్ర జెండాను ఓ సాధారణ పక్షి ఎత్తుకెళ్లడం భక్తులకు భావోద్వేగానికి గురిచేసింది. కొంతమంది భక్తులు ఈ సంఘటన భగవంతుడి సంకేతంగా భావించి ఆ గద్దను దైవదూతగా అభివర్ణించారు. ఆ గద్ద కొంత దూరంలో ఆ జెండాను వదిలేసింది. అక్కడికి వెళ్ళిన భక్తులు జెండాను తీసుకొచ్చి ఆలయం అర్చకులకు అప్పగించారు. ఆ జెండాను తిరిగి ఎగురవేయకుండా ప్రత్యేకంగా భద్రపరిచారు. ప్రస్తుతం ఆ జెండా ఆలయంలో ఒక విశిష్ట పటంలో ఉంచబడింది. వివిధ ఆధ్యాత్మిక పేజీలు దీన్ని దివ్య సంకేతికంగా పేర్కొంటున్నారు. మరికొన్ని ఈ సంఘటనను ప్రకృతి, భక్తి మధ్య ఉన్న అవినాభావ సంబంధాన్ని నిదర్శనంగా భావిస్తున్నారు. పలువురు ప్రముఖుల గురించి స్పందిస్తూ దేవుని చలనాన్ని అభివర్ణించారు. ఈ సంఘటన ఆలయం అధికారులు స్పందిస్తూ, ఇది గతంలో ఎప్పుడు జరగలేదు, ఇది జగన్నాథుడి అనుగ్రహం, ఆ గద్దను అడ్డుకోవడం కాదు, గౌరవించాలి అని పేర్కొన్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏమిటో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి.